ఆన్లైన్ పందెం మరియు జూదం ప్రకటనల నియంత్రణపై కేంద్రం ప్రభుత్వం చేపట్టిన నివారణ చర్యలపై ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రశ్నించారు. దేశంలో ఆన్లైన్ ప్రసారం మరియు సోషల్ మీడియా వేదికల్లో పందెం మరియు జూదం ఉనికి పెరుగుదలపై ప్రభుత్వ సర్వే తొలగించిన సామాజిక మాధ్యమాల వేదికలు కనిపెట్టే విధానం గురించి ప్రస్తుత పార్లమెంటు సమావేశాలలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అడిగిన ప్రశ్నకు కేంద్ర సమాచార మరియు ప్రసార మరియు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ సమాధానం ఇచ్చారు. రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్ లిస్టు ప్రకారం పందెం మరియు జూదం రాష్ట్రాలకు సంబంధించిన అంశమని తెలిపారు. వీటి వలన కలిగే నష్టాల నియంత్రణకు కేంద్ర ప్రభుత్వం పలు విధాలుగా కృషి చేస్తుందని చెప్పారు. అందులో ముద్రణ, ఎలక్ట్రానిక్ మరియు డిజిటల్ మాధ్యమాలకు మద్దతుదారులకు మరియు వారిని ప్రభావితం చేసే వారికి అలాంటి ప్రకటనల ప్రచురణలను మానుకొనుటకు బహుళ సలహాలు మరియు సూచనలు ఇవ్వటం, వీటి సమాచారం వీక్షించుటకు ఇంటర్నెట్లో ఉంచడం మరియు అటువంటి విషయాలను నిలిపివేయుటకు లేక తొలగించుటకు సోషల్ మీడియా వేదికల వారికి మరియు మధ్యవర్తులకు కేంద్ర సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటనల ద్వారా తెలియజేయడం వంటి పలు చర్యలను చేపడుతున్నామని కేంద్ర మంత్రి తెలియజేశారు.